జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని తెరకెక్కినటువంటి సినిమా యాత్ర 2 ఈరోజు రిలీజ్ అయింది. So political related cinema, Jaganmohan Reddy గారి బయోపిక్ కాబట్టి ఏ విధంగా ఉంది అని తెలుసుకోవడం కోసం అని చెప్పి యాక్చువల్గా నేను కూడా సినిమాకి వెళ్ళేసి వచ్చాను, చూశాను. కానీ ఈ సినిమా చూసిన తర్వాత ఒక్క మాట అయితే యువ టీవీ అనే ఈ ప్లాట్ఫామ్ వేదిక మీద నుండి అమీర్ అనే నేను ఒక్క మాట అయితే ఖచ్చితంగా చెప్పగలను మీకు. సరే, జగన్ను ప్రేమించి అభిమానించే, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించి అభిమానించే వాళ్ళ సంగతి పక్కన పెట్టేయండి. మీలో ఎవరికైనా రాజశేఖర రెడ్డి గారు అయినా లేదా జగన్మోహన్ రెడ్డి గారైనా విపరీతమైన ద్వేషం ఉంది అనుకోండి, అయినా పర్లే, వెళ్ళి 2 గంటల 10 నిమిషాల సేపు ఆ సినిమా థియేటర్లో కూర్చోండి. ఆ కూర్చున్న టైం అయినా మీరు ఎంత ద్వేషమైనా ఉండనియండి, కూర్చున్న టైం అయినా జగన్మోహన్ రెడ్డితో ప్రేమలో పడతారు. సినిమా చూస్తున్నంతసేపు అయినా కూర్చున్నంతసేపు అయినా అంత బ్రహ్మాండంగా ఉంది. ఇది సినిమా కాదు, బయోపిక్. అలాగని చెప్పి వేరే పార్టీల వాళ్ళ మీద సెటైర్లు, వేరే పార్టీ వాళ్ళని విమర్శించడము, లేకుంటే వాళ్ళని ఏదో ఇన్సల్ట్ చేయడము అది కూడా ఏమీ లేదు. అంటే ఇది సినిమా అనే కంటే కూడా ఒక తండ్రికి మాటిచ్చిన కొడుకు కథ. ఆ మాటను నిలబెట్టడం కోసం ఎంత దూరమైనా, ఎన్ని కఠిన పరిస్థితులు ఎదురైనా అలాగే ఎదురొడ్డి పోరాడి తిరుగులేని నాయకుడిగా ఎదిగినటువంటి ఒక వ్యక్తి నిజ జీవితం ఇది. రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, ఫ్యాన్స్ అయితే ఎన్నిసార్లు కళ్ళలో నీళ్లు పెట్టుకుంటారో ఈ సినిమా చూసి, నో డౌట్. అసలు రెండో మాట కూడా ఖచ్చితంగా కనుక తావులేదు. మరీ ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి గారి పాత్ర ఉన్నంతసేపు ఏడపోయావు రాజన్న అనే సాంగ్ ఒకటి వస్తుంది. నాకు తెలిసి ఇంకా వైఎస్ఆర్ అభిమానులు అనబడే వాళ్ళు అయితే కళ్ళల్లో నీళ్ళ తడి తడుపుకోకుండా అయితే ఖచ్చితంగా ఉండలేరు, నో డౌట్. ఇంకా శుభలేఖ సుధాకర్ పాత్ర చుట్టుకున్న రాసుకున్న డైలాగ్, మరీ ముఖ్యంగా సినిమాలో రాసుకున్నటువంటి డైలాగ్స్ ఏవైతే ఉంటాయో పర్ఫెక్ట్లీ సూటెడ్. అండ్ శుభలేఖ సుధాకర్ చెప్పే కొన్ని డైలాగ్స్కి అయితే థియేటర్లలో అన్నీ ఇప్పుడు రివీల్ చేస్తే మీకు ఆ సినిమా చూసే ఆ గ్రిప్ పోతుంది, కానీ ఆ ఇంట్రెస్ట్ అది పోతుంది. అప్పుడు చూస్తే ఇంకా మీరు ఆ ఎమోషన్తో ట్రావెల్ అయితే తెలుస్తుంది. కానీ ఒక డైలాగ్ అయితే అక్కడ ఫోన్లో పట్టుకొని ఇటు సైడ్ శుభలేఖ సుధాకర్ పాత్ర మాట్లాడుతూ ఉంటారు. ఏం విన్నాడా, ఒప్పుకున్నాడా అని అంటే లేదు అని అంటే, ఆ కడపోడు ఇంకా దారికి రాలేదా అని అంటే, పిల్లిని తీసుకెళ్ళి అడవిలో వదిలినా అది పిల్లే సార్, పులిని తీసుకెళ్ళి బోన్లో పెట్టినా అది పులి అని. ఓ థియేటర్లో అయితే రీసౌండ్ ఇవ్వాలి, థియేటర్స్ అయితే రీసౌండ్. మరి ముఖ్యంగా లాస్ట్ 20 నిమిషాల్లో వచ్చే Nandigam Suresh episode and Subhalekha Sudhakar episodes అసలు ఇది ఒక సినిమాగా చూడక్కర్లేదు, డెఫినెట్లీ ఇది ఒక నిజ జీవితం కదా. ఎలాంటి కష్టం ఎదురైనా కనుక ఎలా ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళొచ్చో వెళ్ళాలో, it's an inspiration. నేను చాలాసార్లు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారి జీవితం ఒక inspiration. It's an inspiration apart from everything, apart from the political view, apart from that politics. ఇది కంప్లీట్గా ఒక it's an inspiration, తిరుగులేని ఇన్స్పిరేషన్. అండ్ లాస్ట్లో ఒరిజినల్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను ఆ ఒరిజినల్ వచ్చేసి అదైతే ఇంకా గూస్ బంప్స్. థియేటర్ నుంచి వచ్చేటప్పుడు కూడా ఓ ఫ్యాన్స్ అయితే మామూలుగా గోల కాదు. సో ఓవరాల్గా డెఫినెట్లీ చూడదగ్గ సినిమా. సినిమానే కంటే కూడా ఒక నాయకుడి జీవితం అండ్ జీవితంలో ఎదగాలనుకొని ఒక టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్ రీచ్ అవ్వడం కోసం ఎన్ని కష్టాలు పడ్డారో, మనం ఏవైనా జ్ఞాపకాలు మర్చిపోయి ఉంటే ఆ జ్ఞాపకాలన్నింటినీ కూడా ఈ సినిమా మరోసారి మదిలో తిరిగేలా మెదిలేలా చేస్తుంది. ఏది ఏమైనా డెఫినెట్లీ ఖచ్చితంగా చూడాల్సినటువంటి ఒక సినిమా, ఖచ్చితంగా వెళ్ళి చూడండి కూడా. ఒక్క నిమిషం కూడా మిమ్మల్ని అయితే అసలు మిమ్మల్ని అసంతృప్తికే గురి చేయదు, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తారు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే ఇక మీకు ఆకాశమే హద్దు మీ ఆనందానికి. కామన్ ఆడియన్స్ అయినా కూడా ఏం పర్లే, మీకు నేను చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి ద్వేషి అయినా పర్లే, మీకు సినిమా మాత్రం చూడొచ్చు. మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు వేరే రాజకీయ పార్టీ వాళ్ళు ఉన్నా ఎక్కడ వాళ్ళకి ఇన్సల్ట్ అయితే ఏముండదు. ప్రశాంతంగా వెళ్ళి సినిమా చాలా బాగుంటుంది, చూడండి.